పొద్దు పొద్దున్నే వీడికి నాకు పెద్ద ఫైట్ అయింది. పోరా నాతో మాట్లాడుకో, నీ ఫేస్ చూపించుకో అన్నా అని సాయంత్రం వరకు మొహం బిగ్గు పెట్టుకుని కూర్చున్నాడు. చూడండి ఎంతలా ఉన్నాడో. tommy ఇలా చూడు tommy. అరే కోపం అంటే మామూలు కోపం కాదు వీడికి. ఇలా రా, ఇక్కడ కూర్చో, రా ఇక్కడ కూర్చో. tommy నువ్వు చాలా మంచోడివి కదా, ఇలా రా ఇక్కడ కూర్చో. tommy వామ్మో ఎంత బతిమాలించుకుంటున్నారో చూసారా, వీటితో మామూలుగా ఉండదు. tommy అరే నేను ఇక్కడ మాట్లాడితే నువ్వు అక్కడెక్కడో చూస్తావేంటి, ఇలా చూడు, మాట్లాడవే ఇంకా నాతో.